బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్సీ కవితను అక్రమ మద్యం అని లాండరింగ్ కేసులో ఢిల్లీ అధికారులు శుక్రవారం అదుపులోకి తీసుకోవడం, కవిత అరెస్టును నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు నిరసనలు చేపట్టారు. శనివారం నల్గొండ పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో క్లాక్ టవర్ సెంటర్లో మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా భూపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు స్థానాల్లో గెలుస్తుందని, రాజకీయ కక్షతోనే బీజేపీ ప్రభుత్వం కవితను అరెస్టు చేయడం జరిగిందని అన్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా క్రిమినల్స్ అంటూ మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్వకుంట్ల కవిత నిర్దోషిగా బయటికి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Mandadi Saidireddy, councillor Abhimanyu Srinivas, మండల అధ్యక్షులు, మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ చెప్పిన వ్యక్తికి 5-6 వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చినని శ్రీలంకకు చెందినటువంటి అధ్యక్షుడు మరి ఆ రోజు చెప్పినటువంటి మాట వాస్తవం కాదా? మరి ఒక దేశ ప్రధాని మీడియేషన్ చేసి 5-6 వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి శ్రీలంకలో ఆయన సొంత మనిషి అయినటువంటి ఆదానికి కాంట్రాక్ట్ ఇప్పించిందంటే మరి ఆయన మీడియేషన్ చేసి ఆ మీడియేషన్ ద్వారా కోట్ల రూపాయల లబ్ధి పొందినటువంటి నరేంద్ర మోడీ ఆదానికి కట్టబెట్టినటువంటి ఆ కాంట్రాక్ట్ వల్ల మరి ఈనాడు మరి ఆయనకు వర్తించదా ఈ అరెస్ట్ అనేది ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అన్నిటికన్నా మొదటగా అరెస్ట్ చేయాల్సింది నరేంద్ర మోడీని. ఆయన చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా మరి ఈ కవిత ఒక తెలంగాణ ఆడబిడ్డని కావాలని ఇప్పుడు నిన్ననే ఎన్నికల నోటిఫికేషన్ పడుతున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళని ఒత్తిడి చేసి ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోటి నిన్న అరెస్ట్ చేసినటువంటి సందర్భం. ఏ నరేంద్ర మోడీ ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా నీ యొక్క బెదిరింపులకు బెదిరేది లేదు. ఈ తెలంగాణ బిడ్డలు, తెలంగాణ సమాజం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి అన్ని రకాలుగా లబ్ధి చేసినటువంటి నాయకులని ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెడితే ఈ తెలంగాణ ప్రజలు ఊరుకునేది లేదు. నీ ఎన్ని అక్రమ అరెస్టు చేసినా ఎవరికి భయపడకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ఆమె నిర్దోషిగా వెంటనే బయటకు వచ్చే రోజు వస్తుంది. మీరు ఒక ఆడబిడ్డను, ఒక తెలంగాణ ఆడబిడ్డను ఇబ్బంది పెట్టినందుకు ఆ పాపము ఉత్తగబోదు. ఈ కవిత పాపం ఈ యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి పాపం తాకి ఆ పాపం ఈ యొక్క బీజేపీ పార్టీ అధికారం కుక్కడు వేళ్లతోటి పోయే రోజు వస్తుందని కూడా ఈ కవిత పాపం, ఈ టిఆర్ఎస్ పాపం తాకి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం కుప్పకూలే రోజు వస్తుంది. మీ అమిత్ షా, నరేంద్ర మోడీ ఇద్దరు కూడా ఒక క్రిమినల్స్, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద క్రిమినల్స్. క్రిమినల్ చేతిలో ఈ దేశం ఇబ్బంది పడతా ఉంది. ఏదో ఒక రోజు నరేంద్ర మోడీ, ఏదో ఒక రోజు అమిత్ షా ఇద్దరు కూడా జైలు పోయే పాపం ఈ కవిత పాపం తాకుతుందని కూడా మీకు తెలియజేస్తూ, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు సంబంధించినట్టు ఏ ఒక్కరు కూడా భయపడకుండా కవితకు మద్దతుగా ఉండి కవిత నాయకత్వాన్ని, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేటీఆర్ గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లి టిఆర్ఎస్ పార్టీ జెండాని రెపరెపలాడే విధంగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.